ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER 20వ తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER 20వ తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER 22వ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ 2వ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. King of cups. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. వెన్నుపోటు చేవాళ్ళు పొడిచేవాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారు, మీ చుట్టూ ఉండి మీ గోతులు తవ్వేవాళ్ళు ఉంటారు, మిమ్మల్ని వాడుకుని మీ అనుభవాన్ని మీ సలహాలని వాడుకుని వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారు. కానీ మీ మీద ఎఫెక్ట్ ఏం పడదు. ప్రశాంతంగా ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. అలా ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. లేకపోతే మానసిక ఒత్తిడి, ఆందోళన ఉంటాయి. ఏదో జరుగుతుంది భయం వెంటాడుతూ ఉంటుంది. ఏమీ జరగదు అనే ధైర్యంతో మీరు ఉండండి, హ్యాపీగా ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, పరిహారం చేయించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of 10 of wands, present ace of cups, future 7 of cups. మీ గతంలో శరీర శ్రమ, ఒత్తిడి, చివరి నిమిషంలో రియాక్ట్ అవ్వడం, పనులు, శ్రమ, తట్టుకోలేని పరిస్థితులు. ప్రస్తుతంకి వస్తే కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మీరు బలపడడానికి, సమాజానికి గౌరవం పెంచుకోవడానికి, మీ యొక్క విద్యా విజ్ఞానం తెలివి నలుగురికి పంచిపెట్టడానికి అవకాశాలు వస్తాయి. ఈ వస్తున్న అవకాశం ఎలా వినియోగించుకోవాలో తెలియక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. మీకు బిట్ కాయిన్స్ ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు చేయమని, లేకపోతే మీకు లాటరీ వచ్చిందని, ఇలా fraud phone calls, fake calls వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా 24, 25 తారీఖుల్లో అనవసరంగా ఎవరితో బాధను పెట్టుకోవద్దు, ఎవరితో మాట్లాడద్దు. ఫ్యూచర్ కార్డులో కొంత రకరకాలుగా జిగ్జాగ్గా ఉంటుంది, స్థిరమైన ఆలోచనలు ఉండవు, ఒత్తిడి అధికంగా ఉంటుంది.
శక్తికి మించిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందువల్ల తొందరపడి నిదానంగా ఉండడం అలవాటు చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా టెన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా గౌరవం, గుర్తింపు, మర్యాద, మన్నన అన్నీ పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది, బాగుంటుంది. సామాజికంగా కొత్త వర్గం ఏర్పడుతుంది మీకు. మీకు లైఫ్లో చేంజ్ అనేది వస్తూ ఉండాలి. వ్యాపారం చేసే వాళ్ళకి పాత వాళ్ళు కంటిన్యూ ఉండాలి, పాత ఫ్రెండ్స్, పాత కస్టమర్స్, కొత్త వాళ్ళు పెరుగుతూ ఉండాలి బిజినెస్. ఇలా కొత్త చేంజ్, కొత్త ఐడియాస్తో లైఫ్లో మార్పులు వస్తూ ఉంటాయి. కొత్త సర్కిల్ పెరుగుతుంది, కొత్త మనుషులు పరిచయం అవుతారు, రకరకాల సలహాలు వస్తూ ఉంటాయి, జీవితంలో మంచి మార్పులు వస్తూ ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. ఇద్దరు ముగ్గురు పని మీరు ఒక్కడే చేయవలసి వస్తుంది. శారీరక శ్రమ అధికమైపోతుంది, తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఏమీ చేయలేక నిస్సహాయంగా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. 22వ తారీఖు దాకా మీకు పరిస్థితి ఉంటుంది. తర్వాత కొంత మార్పులు వస్తాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, సిన్సియర్గా ప్రయత్నం చేయండి, కొంత అవకాశం తక్కువనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని అనుకరించేవాళ్ళు, మీ విద్యని దొంగిలించేవాళ్ళు, మీ తెలివిని, మీ ఐడియాస్ దొంగతనం చేసి వాళ్ళు డెవలప్ అయ్యేవాళ్ళు అనేక మంది ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీకు 21వ తారీఖు దాకా ఇలాంటి తాకిడి ఉంటుంది. తర్వాత పర్వాలేదు, సర్దుకుంటారు. ఈ లోపల మీరందరూ కొత్త ఆలోచిస్తే వెంటనే అందరికీ చెప్పేయకుండా నిదానంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మోసపోవద్దు, చుట్టూ మోసగాళ్ళు ఉంటారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంత అప్పు చేయవలసిన పరిస్థితి ఉంటుంది, లేదా దాచిన డబ్బు తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. 21వ తారీఖు తర్వాత మళ్ళీ ఫైనాన్షియల్గా మంచి భూమి వస్తుంది. మళ్ళీ ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, మీకేం ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మీ ఇంట్లో ఎవరికైనా సిక్ అవ్వడం మూలంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు సిక్ అవ్వడం మూలంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. అది కూడా 2-3 రోజులు ఉండదు, తర్వాత బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫాంట్, గౌరవం, గుర్తింపు వస్తాయి. మీకు రావాల్సిన దానికంటే ఎక్కువ గౌరవం వస్తుంది, రావాల్సిన దానికంటే ఎక్కువ గుర్తింపు వస్తుంది. వచ్చిన గౌరవాన్ని, గుర్తింపుని మీరు దాన్ని వినియోగించుకొని డెవలప్ చేసుకోండి, ఇంకా పెరిగేలా చేసుకోండి. 21వ తారీఖు తర్వాత సమాజంలో మంచి గుర్తింపు, గౌరవాలు రెండు కూడా పొందుతూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Eight of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of pentacles. మగవారు మీరు అనే మాట, చేసే పని రెండు సరిపోతూ ఉండాలి.
మీరు మనసు ఎంత మెత్తడిదైనా, ఎంత మంచి మనసైనా కానీ మీరు మాట్లాడే మాట కటువుగా ఉంటే ఉపయోగం ఉండదు. అలాగే తీయగా మాట్లాడి మోసం చేయడం కూడా మంచిది కాదు. అందువల్ల మీ మనసులో ఉందో బయటకు అది రిఫ్లెక్ట్ అయ్యేలా చేయండి. మాట్లాడే మాట చేసే పని అలా కాకుండా ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదు అని చెప్పండి, లేదు ఓకే కానీ చేయమని చెప్పండి తప్ప మేనేజ్ చేయొద్దు. ఉన్నట్టుగా ఫెయిర్గా ఉండండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారికి సంబంధించి కొంత నిరుత్సాహంగా ఉంటుంది. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాదు. ఉన్నదాన్ని తృప్తిపడాలా లేదని విచారించాలా అర్థం కాని అయోమయ స్థితిలో 25 తారీఖు దాకా ఉండిన తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ భార్యాభర్తలు మీకోసం మీరు కాకుండా మూడో మనిషి కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఎవరిని పట్టించుకోవద్దు, మీ లైఫ్ మీద మీరు హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానపరంగా కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్యం చేయడం కానీ, సంతాన సంబంధించిన ఇబ్బందులు ఉద్యోగంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ చిన్న చిన్న ఘర్షణ వాతావరణాలు ఇలాంటి వాడు వీటి మూలంగా కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇది 24, 25 తారీఖుల దాకా ఉంటుంది, కానీ పెద్ద పట్టించుకోవద్దు. విద్యార్థుల పిల్లలు బాగుంది, ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏం లేవు, అనుకూలంగానే ఉంటుంది అంతా కూడా. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of cups. ఉత్తరా నక్షత్రం వాళ్ళు తొందరగా స్పందించద్దు దేనికంటే టైం తీసుకోండి. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లు అన్నీ కూడా ఉత్తరకి హస్తకి ఉన్నాయి. దేనికి తొందరగా స్పందించేయద్దు. ఉత్తర వాళ్ళు నిదానంగా ఉండండి, ఆగండి, ఆగి మాట్లాడండి. సమాధానం చెప్పాలంటే ఒక్క క్షణం ఆగి సమాధానం చెప్పండి. వెంటనే అయిపోవాలంటే అన్ని పనులు అవ్వవు. మీరు చేయాలనుకున్నా అవ్వవు, పక్క వాళ్ళ చేయించాలనుకున్నా కూడా అవ్వవు. అందువల్ల ఫోర్స్ పెట్టేయకుండా చేసేవాళ్ళు చేయండి, మీ పని మీరు చేయండి నిదానంగా. హస్తా నక్షత్రం వాళ్ళు మీకు ఏది అవసరమో మీరు ఏం చెయ్యాలి అదే చేయండి తప్ప అనవసర విషయం దీంట్లో తలదూర్చొద్దు. ముఖ్యంగా 17వ తారీఖు జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయం దీంట్లో కూడా మీరు తలదూర్చొద్దు. చిత్తా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతంగా హ్యాపీగా పీస్ఫుల్ లైఫ్ అంతా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? 6 of pentacles. కార్తవీర్యార్జుని ఆరాధన చేయండి, కార్తవీర్య దిగ్బంధనం చేయించుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? 7 of swords. మీరు కూడా కార్తవీర్య దిగ్బంధనం ఏం చేసుకోండి, బాగుంటుంది. చిత్త వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు ఏం అక్కర్లేదు, నిత్యపూజ చేసుకుంటే చాలు. ప్రత్యేక పరిహారం అంటూ మీరు ఇది ఏమీ చేయక్కర్లేదు. ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. ఈ పరిహారాలను కూడా 25 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చూడండి. ఆ రోజు పితృదోష పరిహారంతో పాటుగా అనేక ప్రత్యేక హోమాలు ఉంటాయి. అలాగే దసరాలో అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.